అబిడ్స్లోని మొట్టమొదటిగా జిల్లా వెంకటేష్, నేను, లింగస్వామి ముగ్గురు ఆధ్వర్యంలోని అది ఘనంగా నిర్వహించను. అది తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగ సమాజంలోని ముప్పై మూడు జిల్లాలకు విస్తరించే విధంగా, ఎందుకంటే ముప్పై ఏళ్ళ ఈ కళని సాకారం అయ్యి మనం ఇవాళ ఎంతో ఆనందోత్సవంగా ఉన్నటువంటి సందర్భంలో ఈ కళ సాకారం కావడానికి ఆ రోజు తమ ప్రాణాలని పణంగా పెట్టినటువంటి అమరుల త్యాగాలను స్మరించుకుంటూ మనం వారి త్యాగాలని ప్రతి పల్లెలో ఉన్నటువంటి మాదిగ కుటుంబానికి చేరే విధంగా మనం వీళ్ళని గుర్తు చేసుకొని మరి ఈ సమాజంలోని ప్రతి జిల్లాలో కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని ఆశిస్తున్నాం. ఈ వేదికగా మళ్ళీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక కమిటీ ఫామ్ అవుతుంది. ఈ తెలంగాణ నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ముప్పై మూడు జిల్లాల నుంచి ఒక నెల రోజుల్లోనే మరి అన్ని జిల్లాల పర్యటన చేస్తాం. చేసి మాదిగ సమాజాన్ని మేల్కొల్పుతూ మను ముందు కార్యక్రమాలను జరగాలని ఆశిస్తున్నా. లాయర్స్ ఫెడరేషన్ నుంచి పూర్తి సహకారం ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై మాదిగ!
బహుజన జై మాదిగ, జై బహుజన, జై బహుజన. వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జిల్లా వెంకటేష్ గారి నాయకత్వంలో మాదిగల కోసం ఏదైతే వర్గీకరణ పోరాటంలో అసువులు బాసిరో, అమరవీరులైరో వారికి నివాళులర్పించడం జరిగింది. వారి ఆశయ సాధన ఇప్పుడే మనము పూర్తి అయినట్టు కాదు. ఏబిసిడి వర్గీకరణ పూర్తిగా అన్ని రంగాల్లో అమలై వాటి ఫలాలు యావత్ మాదిగ సమాజానికి, యావత్ ఎస్సీలోని ఇంకా వెనుకబడ్డ మిగతా కులాలకు కూడా అన్ని అభివృద్ధి ఫలాలు, అన్ని సంక్షేమ ఫలాలు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అందినప్పుడే వారి ఆశయ సాధన మనం సాధించినట్టు అవుతుంది. కాబట్టి అంతేకాకుండా ఎవరైతే ఈ పోరాటంలో అసువులు బాసిరో ఈ మాదిగ అమరుల కోసము ప్రత్యేక పింఛన్ పెన్షన్ కానీ ఇతర సంక్షేమ పథకాలు కానీ వారి కుటుంబాలకు ప్రత్యేకంగా అమలయ్యేందుకు చూసే బాధ్యత మనందరి మీద ఉంది. వారికి అమరవీరులకు నివాళులర్పిస్తూ ఒక ప్రత్యేక స్తూపం కూడా ప్రభుత్వం కట్టియాలి. మనం కూడా బహుజన సమాజం తరపున ఒక ప్రత్యేక స్తూపం కట్టించి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా చెప్తూ ధన్యవాదాలు. Thank you.
జై మాదిగ, జై బహుజన. మాదిగ రిజర్వేషన్లు సాధించడానికి అసువులు బాసినటువంటి అమరులను ఈరోజు మనం స్మరించుకుంటూ వారికి మనం ఆత్మీయంగా నివాళులు అర్పిస్తూ ఉన్నాం. వారి కుటుంబాలకు మనం చేదోడు వాదోడుగా ఉండాల్సినటువంటి అవసరాన్ని మనం గుర్తించాల్సినటువంటి సందర్భం ఇది. ప్రభుత్వాలు ఏదో చట్టసభల్లో బిల్లులు పాస్ చేసినాం, కోర్టులు తీర్పులు ఇచ్చినాయని చెప్పేసి మనం మభ్య పెడతా ఉన్నాయి. కోర్టులు తీర్పులు ఇస్తానో, చట్టసభల్లో ఏదో చట్టాలు తయారు చేస్తానో మన యొక్క ఆశయం నెరవేరినట్టు కాదు. ఆ తీర్పులను కానీ ఆ చట్టాలను కానీ పూర్తి స్థాయిలో అమలు చేసి అత్యంత వెనుకబడినటువంటి వర్గాలకు అందరికీ కూడా ఆ యొక్క రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే ఆ చట్టసభలకు విలువ ఉంటుంది, ఆ తీర్పులకు ఆ చట్టాలకు విలువ ఉంటుంది అనే విషయాన్ని కూడా మనం గుర్తించాలి. ఏ ప్రభుత్వమైనా సరే తన మీద ఉన్నటువంటి ఒత్తిడి తగ్గించుకోవడానికి అనేక రకాలుగా ఇలాంటి కుట్రలు కుట్రపూరితమైనవి కూడా కావచ్చు, సమాజానికి ఉపయోగపడేవైనా కావచ్చు, ఏదైనా సరే ఉద్యమాన్ని అణిచివేయడానికి కావచ్చు, ఉద్యమాన్ని నిజంగానే జనాలకు అందించడానికి కావచ్చు, ప్రభుత్వాలు వివిధ రూపాల్లో ఈ ప్రయత్నాలు చేస్తూ జీవోలు తీస్తూ తీర్పులు ఇప్పిస్తూ ఉంటాయి. ఆ తీర్పులు రాగానే మనం ఇండ్ల కానీ పండగ అయినట్టు కాదు కదా, అలాగనే తీర్పులు రాగానే మనకు జీవితాలు బాగుపడ్డట్టు కాదు. ఎప్పుడైతే ఆ ప్రభుత్వం యొక్క జీవోలను పూర్తి స్థాయిలో అమలు చేసి అట్టడుగు వర్గాలకు అందినప్పుడు మాత్రమే మనకు నిజంగా వారి యొక్క ఆత్మీయ ఆశయ సాధన సాధించడానికి, ఫలితాలు సాధించడానికి అవకాశాలు ఉన్నప్పుడే వారి యొక్క ఆత్మకు సంతృప్తి ఉంటుంది అనే విషయాన్ని గుర్తించాలి. కాబట్టి ఇప్పుడు మన ముందు ఉద్యమం అయిపోయిందా మిగిలిందా అనే దానికి ప్రశ్న తలెత్తుతుంది. కాబట్టి మన ఉద్యమం కొనసాగుతుంది, ఫలితాలు అందేంత వరకు ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. జై మాదిగా, జై జై మాదిగా. Thank you.
Madiga జాతి కోసం అహర్నిశలు శ్రమించిన మాదిగ జాతికి సంబంధించిన మాదిగ అమరవీరులకు నివాళుల కార్యక్రమంలో గత ఏదైతే గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఏర్పాటు చేసిన ఎంఆర్పిఎస్ నిర్విరామంగా దాదాపు ముప్పై ఏళ్ళు శ్రమించి మనం ముప్పై ఏళ్ళ కాల వ్యవధిలో మనం అనుకున్న కళ నెరవేరింది. కానీ కళ నెరవేరిన త్వరలోనే మనకు జరగాల్సిన నష్టం ఏ విధంగా జరుగుతుందో అగ్రవర్ణాలకు సంబంధించిన పార్లమెంట్లో కానీ, అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీలో సంబంధించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైన రేవంత్ రెడ్డి గారు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన కమిటీలో ఆ చైర్మన్ గా మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని కాకుండా ఒక రెడ్డి సామాజిక వ్యక్తిని ఏర్పాటు చేసి ఆ కమిటీకి ఒక తీర్మానం చేసి అదేవిధంగా ఏదో రకంగా ఎన్నో ఏదో విధంగా మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. కావున ఈ మాదిగ జాతి ఏ వైపు కూడా మా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి వర్గీకరణ సబ్ కమిటీని మేము కొట్లాడుతూనే వర్గీకరణను ఆ ఏదైతే మనం అనుకున్నామో ఆ కమిటీకి సంబంధించిన కార్యక్రమంలో మందకృష్ణ మాదిగతో పాటు ఉంటాము. మీ అందరికీ తెలియజేస్తూ thank you, ధన్యవాదాలు.
బహుజన సంఘాల ఆధ్వర్యంలో మాదిగ అమరవీరుల ఈ యొక్క నివాళ కార్యక్రమాన్ని మరి ఏదైతే ఇంద్ర పరశురామన్న, ఇంద్ర వెంకటేష్, విష్ణు, వెంకటస్వామి గారు మరి ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన వీరందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, గతంలో ఏదైతే
స్మరించుకోవాలి. మన ఇళ్లల్లో అంబేద్కర్ ఫోటో ఉంటుంది, మన ఇళ్లల్లో జగ్జీవన్ రామ్ ఫోటో ఉంటుంది, మన ఇళ్లల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఫోటో ఉంటున్నాయి. వారితో పాటు సురేందర్ మాదిగా, మహేష్ మాదిగా, దామోదర్ మాదిగా ఈ యొక్క ఈ దండోర ఉద్యమంలో ఎవరైతే చనిపోయారో అమరవీరుల ఫోటోలు కూడా మన ఇళ్లలో పెట్టుకోవాలి. మన ఇళ్లలో కాదు, మన గుండెల్లో పెట్టుకోవాలి. వారు లేకపోతే ఉద్యమం ఈ స్థాయికి వచ్చేది కాదు. ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క అమరుడు నేల కొరుకుతా ఉంటే ఉద్యమం పైకి లేచింది, గ్రామ స్థాయికి విస్తరించింది, పల్లెలు అందుకున్నాయి, పట్నం వరకు ఉద్యమం వచ్చింది. కాబట్టి మహనీయులకు ఘన నివాళి అర్పించాలి. వర్గీకరణ విజయం వాళ్ళకి అంకితం అంటున్నాం కదా, అంకితం అన్నప్పుడు వాళ్ళని ఎందుకు మనం స్మరించుకోలేకపోతా ఉన్నాం? వాళ్ళ త్యాగాన్ని ఎందుకు చెప్పలేకపోతా ఉన్నాం? వాళ్ళ త్యాగాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉన్నాం? సూటిగా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. నాయకులుగా మనం బతుకున్న మన కుటుంబాలు ఉన్నాయి, కానీ ఈరోజు ఎందుకు పొన్నాల సురేంద్ర మాదిగ ఇంటికి మనం పోలేకపోయాం? ఎందుకు మహేష్ మాదిగ కుటుంబాన్ని మనం ఇంతవరకు పరామర్శించలేకపోయాం? ఎందుకు దామోదర్ మాదిగ కుటుంబాన్ని మనం ఇంతవరకు పరామర్శించలేకపోయాం? తెలంగాణ కోసం ఈరోజు శ్రీకాంత్ చనిపోతే వాళ్ళ అమ్మని ఈరోజు తెలంగాణ మొత్తం ఎత్తుకుంటా ఉన్నారు. ఒక ఒక పార్టీలు వాళ్ళకి ఎమ్మెల్సీ సీట్లు టికెట్ వచ్చినాయి, రాజకీయంగా వాళ్ళు గుర్తింపు వచ్చినాయి, కుటుంబాన్ని కూడా అన్ని విధాలు ఆదుకున్నారు. మరి మన కుటుంబాన్ని ఎవరు ఆదుకోవాలి? కాబట్టి ఈ చరిత్రను తిరిగి రాయాలి, ఈ చరిత్రను తీయాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. వర్గీకరణ విజయం అమరులకు అంకితం విషయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని రాష్ట్ర వ్యాప్తంగా చేయాలి, గల్లు గల్లు చేయాలని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
డాక్టర్ అంబేద్కర్ గారి ఆశయాలతో మనం ముందుకెళ్తున్నాము. మందకృష్ణ మందకృష్ణ మాదిగ గారు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు కష్టపడి మరి ఎంతో కష్టపడి మరి సుప్రీంకోర్టు ఆగస్టు ఫస్ట్ సుప్రీంకోర్టులో మరి తీర్పు వెలువడింది. ఎందుకంటే మాదిగ ఇప్పుడు ఎస్సీని ఏబిసిడిగా వర్గీకరించవచ్చని మనకు ఆ రోజు తీర్పు వెలువడింది. నిజంగా చాలా ఆ రోజు మన అందరిలో ఒక పండుగ వాతావరణం వచ్చింది. అన్న గారు చాలా కష్టపడ్డారు. అదే ఆ ఉద్యమంలో మన ఈ అమరవీరులు, మాదిగ అమరవీరులు ప్రాణాలు కోల్పోయాయి. అందుకు మనకి ఈ రోజు ఎస్సీ క్లాసిఫికేషన్ జరిగింది. నిజంగా ఈ రోజు మనం అందరం కూడా గర్వించదగాల్సిన విషయం, ఆ వాళ్ళ త్యాగ ఫలితమే మన ఎస్సీ క్లాసిఫికేషన్ అయింది. ఈ అవకాశం ఇచ్చిన మీరు నాకు ఇచ్చినందుకు నిజంగా కృతజ్ఞత.
ముప్పై ఏండ్ల వర్గీకరణ పోరాటంలో అసువులు బాసినటువంటి మాదిగ అమరవీరులను స్మరించుకోవాలని చెప్పేసి ఇవాళ ఎంఎస్ఎఫ్ సీనియర్ నాయకులు, మాదిగ రిజర్వేషన్ పోరాట సంఘాల రాష్ట్ర అధ్యక్షులు జిల్లా వెంకటేష్ మాదిగ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉమ్మడి జిల్లాలలో ఈ యొక్క అమరులకు ఘన నివారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముప్పై సంవత్సరాలుగా వర్గీకరణ పోరాటం కోసం అసువులు బాసినటువంటి మాదిగ అమరవీరులకు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఏదైతే గాంధీ భవన్ లో వర్గీకరణ చేస్తా అని చెప్పేసి మాట తప్పిన సోనియా గాంధీ ఆ మీటింగ్ వచ్చి వర్గీకరణ మీద మాట్లాడకుండా వెనుదిరిగిన సమయంలో కోపానికి గురైనటువంటి, ఆవేశానికి గురైనటువంటి మాదిగలు ఈ రోజు గాంధీ భవన్ తగలబెట్టడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్లక్ష్యం వల్ల ఇలా మాదిగలు గాంధీ భవన్ లో తగలబడడం జరిగింది. కాబట్టి ఇంతటి నిర్లక్ష్యానికి కారణమైన కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతం తెలంగాణలో అధికారంలో ఉంది కాబట్టి మాదిగలకు, మాదిగ అమర వీరులకు తెలంగాణ హైదరాబాద్ లో ఖచ్చితంగా మాదిగ అమరుల స్తూపాన్ని ఏర్పాటు చేయాలి. మాదిగలకు ప్రతి ఇంటికి ప్రభుత్వ ఉద్యోగ భద్రత కల్పించాలి, సొంత భవనం నిర్మించాలి. అదేవిధంగా హైదరాబాద్ లో మాదిగల అమరవీరుల పేరుతోటి మాదిగల భవన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇలా రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ పొన్నాల సురేందర్ మాదిగ, దామోదర్ మాదిగ, మహేష్ మాదిగ, తెలమల రవి మాదిగ ఎంతో మంది మాదిగ అమరవీరులు ఇలా ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ ప్రాణాలు, వాళ్ళ త్యాగాలు వృధా కాకుండా ఇవాళ వర్గీకరణ సుప్రీంకోర్టు ద్వారా ఆగస్టు ఒకటిన మనము సుప్రీంకోర్టు ద్వారా సాధించడం అదొక తాత్కాలిక ప్రయోజనం అయినప్పటికీ ఇప్పటికీ మనకు పార్లమెంట్ లో ఎస్సీ వర్గీకరణ చట్టం జరగాలి. ఎప్పటికీ జీవితాంతం పిల్లలకు వందేళ్ల భవిష్యత్తు ఉండాలంటే పార్లమెంట్ లో వర్గీకరణ చట్టం తేవాలి. మళ్ళా వచ్చే ఇప్పుడు శీతాకాల పార్లమెంట్ కానీ వర్షాకాల పార్లమెంట్ సమావేశంలో ఖచ్చితంగా వర్గీకరణ బిల్లును బీజేపీ ప్రభుత్వం పెట్టాలి. వంద రోజుల్లో వర్గీకరణ చేస్తున్న బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చినా కానీ వర్గీకరణ చట్టం చేయకుండా సుప్రీంకోర్టు ద్వారా ఇలా ఇలా వర్గీకరణ సమస్య పరిష్కారం అయితే అంటే దానికి పూర్తిగా సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి చట్టం చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజు మాదిగ అమరవీరులకు ప్రతి జిల్లాలో ఘన నివాళి కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఏ జిల్లాలో అటు ఉన్నటువంటి మాదిగ అమరవీరులను మీరు లిస్ట్ అవుట్ చేయండి. అక్కడ కార్యకర్తలు అందరూ కూడా మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాదిగ స్టూడెంట్ ఆర్గనైజేషన్ తెలంగాణ రాష్ట్ర పక్ష పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగ. జోహార్.
మాదిగ విద్యార్థి ఫెడరేషన్ జాతీయ అధ్యక్షులు.